హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు సోమవారం 29వ తారీఖు 4వ నెల 2024 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో వివరాలు తెలుసుకునే ముందుగా మీరందరూ నన్ను క్షమించాలి. కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల శుక్రవారం, శనివారం అయితే వీడియో అయితే చేయలేకపోయాను. ఇక అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు కాయలు అనేది మ్యాక్సిమం వచ్చినాయి, అంటే తక్కువగానే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే బాగానే వేశారు ఈరోజు రేట్లు. గత శుక్రవారం కానీ శనివారం కానీ ఈ రేట్ అయితే పలకలేదు, అందుకన్నా ఎక్కువైతే రేటు పెరిగింది, అంతే మాత్రమే కానీ చాలా రేట్ అయితే పెరగలేదు. ఇక అసలు విషయానికి వస్తే ఈరోజు అనంతపురం మార్కెట్కి మొత్తం 520 టన్నులు చీనికాయలు అయితే రావడం జరిగింది. స్టార్టింగ్ రేట్ వచ్చేసి మనకు 26,000తో స్టార్ట్ అయింది. ఇక టాప్ రేట్ వచ్చేసి 34,000 అనేది పోవడం అయితే జరిగింది. మనకు ఒక అన్న పులివెందుల్లో రేట్లు అయితే కామెంట్ పెట్టాడు, అది ఒకసారి చూద్దాం. ఇప్పుడు పులివెందుల మార్కెట్కి ఈరోజు మొత్తం 316 టన్నులు చీనికాయలు అయితే రావడం జరిగింది. 16,100 రూపాయలు కనిష్ట ధర, మధ్యస్థ ధర 26,500, అధిక ధర 37,600. ఈ సమాచారాన్ని అందించిన వారు సుభాష్ అన్న, thanks అన్న. ఇక అనంతపూర్ అయితే రేటు 34,000 అంటే ఇదేం పెద్ద రేటు కాదనుకోవచ్చు. అయితే శుక్రవారం, శనివారం 32, 33 ఇట్లా పోయినాయని అన్నారు. కాబట్టి ఆ రేటుతో పోలిస్తే ఈరోజు 34,000 అనేది మంచి రేటే, రేటు పెరుగుతుంది కదా, అందుకని మంచి రేటు అన్నాను. మీరైతే అపార్థం అయితే చేసుకోకండి. Okay friends, thank you for watching. జై హింద్. రేపటి వీడియోలో కలుసుకుందాం.